ఇలా లోపలికి రాగానే మ్యారేజ్ వద్దు బాబు, నేను కాశీయాత్రకి వెళ్ళిపోతున్నా.
అంటే
కాశీయాత్రకి ఇసురుకుంటూ వెళ్ళిపోవడమేనా?
ఏది మోడల్ కావాలంటే ఆ మోడల్ తయారు చేసి
ఫస్ట్ టైం అయితే కూర్చుంటున్నాను. Please subscribe our channel, subscribe our channel. ఉంగరాలు తీస్తారుగా.
ఉంగ చేతిలో ఉన్నది కాంతార.
ఇది రథం సెంటర్ అండి. మనకి అక్కడ వినాయకుడి గుడి కనిపించింది చూసారా, అది వినాయకుడి గుడి బ్యాక్ సైడ్ ని రథం సెంటర్ అంటారు. సో ఇక్కడ వచ్చేసి మనకి షాప్ ఉంటుంది, శోభనాద్రి వీధిలో ఉంటుందన్నమాట. వీళ్ళది చిన్న షాప్ అన్నమాట. ఇక్కడికి మీరు అడ్రస్ తెలియకపోయినా అక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ఆ షాప్ కి ఉత్సవ్ డెకరేషన్స్ కి అయితే తీసుకెళ్తారు. అండ్ లేదు ఇంకా క్లియర్ గా కూడా అడ్రస్ చూపిస్తున్నాను చూడండి. మనం చాలా వీడియోస్ చేసాము. రథం సెంటర్ నెమలి కనిపిస్తోందా, అది నెమలి బిల్డింగు, రాజా మొబైల్స్. ఈ పక్క రోడ్ లోనే మనం అలా స్ట్రైట్ గా ముందుకు వెళ్ళిపోవాలండి. ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి మనకి లీలావతి కట్ పీసెస్ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి కూడా చాలా వీడియోస్ అయితే చేసాము. సో ఇదండి లీలావతి కట్ పీసెస్. కరెక్ట్ గా మనకి ఆపోజిట్ లో ఉంటుంది చూడండి, సెకండ్ ఫ్లోర్ లో అన్నమాట. ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీ అన్నమాట. ఎనీ డెకరేషన్ ఐటమ్ వీళ్ళ దగ్గర రీజనబుల్ కాస్ట్ గా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్సవ్ డెకరేషన్స్ కి అయితే సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించాను కదా. సో లిఫ్ట్ ఉంటుంది అనమాట మనకి. ఇట్లా ఉత్సవ్ డెకరేషన్స్ బోర్డు ఉంటుంది, బోర్డు పక్కన చిన్న సందు ఉంటుంది. దానిలోకి ఇలా లోపలికి రాగానే ఇట్లా మనకి లిఫ్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ పక్కన స్టెప్స్ కూడా ఉంటాయి. స్టెప్స్ అయినా వెళ్ళి ఎక్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలాగా మనకి లిఫ్ట్ లో కూడా వెళ్ళొచ్చు. సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలి. వచ్చేసాము. సో మనకి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, చాలా ఉన్నాయండి. లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఏమేమి ఉన్నాయో. హోల్సేల్ అలాగే రీటైల్ గా కూడా ఇస్తారు. సో వీళ్ళ దగ్గర లేనిదంటూ ఉండదు అనమాట. పెళ్ళిళ్ళకి కానివ్వండి, పుట్టినరోజులకి కానివ్వండి, ఇంకా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో అందుకని పెళ్లి కూతుర్ని తీసుకెళ్లే బుట్టలు అనమాట ఇవి. చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. సో ఇలాంటి వాటి కోసం అందరూ సెర్చ్ చేస్తూ ఉంటారు, అసలు ఎక్కడెక్కడ ఉంటాయి హోల్సేల్ గా తక్కువ రేట్లు ఎక్కడ దొరుకుతాయని. సో అలాంటి వాళ్ళ కోసం మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్సలెంట్ గా ఉంది చూస్తున్నారా. ఇవి కూడా మనం ఆన్లైన్ లో చూస్తూ ఉంటాము. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. బాగుంది కదా ఈ సిట్టింగ్ అయితే. నేను అనుకోలే ఇప్పుడు వరకు ఇలా కూర్చుంటాను అని, ఫస్ట్ టైం అయితే కూర్చుంటున్నాను. ఇవి పెళ్లి కూతుర్లకండి. పెళ్లి ఇలా సీజన్ వచ్చేసింది కదా, సో కాబట్టి డెకరేటివ్ ఐటమ్స్ ఎక్కడ ఉంటాయి, ఇలాంటి ఐటమ్స్ కావాలి. ఇప్పుడు ఏంటంటే ఈవెంట్స్ వాళ్ళు కూడా ఇలాంటివి తీసుకుని రెంట్కి ఇస్తూ ఉంటారు మ్యారేజెస్ కి. సో అలాంటి వాళ్ళకి కూడా ఇవన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయండి, కలర్స్ బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి. వీటిలో మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇలా
ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారా? మీకు అడ్రస్ అయితే స్టార్టింగ్ లో క్లియర్ గా చూపించాను, ఒకసారి చూడండి. ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ అంతా వెతకాల్సిన అవసరం అంతకంటే లేదు. చక్కగా మన విజయవాడలోని ఉత్సవ్ డెకరేషన్ స్టోర్ కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ఇంతకు ముందు ఒక వీడియో కూడా చేసాము, చాలా చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మళ్ళీ వీడియో పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది, ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్ని ఎక్కడ ఉంటాయని మీరు సెర్చ్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ అందరికీ యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేస్తే ఇలాంటి ఐటమ్స్ వాళ్ళు కనుక సెర్చ్ చేస్తూ ఉంటే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి ఏమేమి ఉన్నాయి అనేది సాయి గారు తెలియజేస్తారు. సాయి గారు ఏమేమి ఉన్నాయండి ప్రెసెంట్?
మ్యారేజ్ ఐటమ్స్ అండి మొత్తం. మ్యారేజ్ కి సంబంధించిన వైసెస్ కానీ మన బ్రాహ్మణ్స్ కానీ పెళ్లి బొట్లు ఇవి వచ్చేసరికి బొకేలు హ్యాంగింగ్ చేసుకోవడానికి, ఇంటీరియర్ డెకరేషన్ కి ఇవన్నీ కూడా అది Flower was.
ఇది పెళ్లి కూతురు బుట్టలు కదా? ఇవన్నీ ఇంటీరియర్ డెకరేషన్ ఇవి కూడా. Okay, ఇవి బుట్టల్లో రకాల?
తర్వాత అవునండి, అవును.
ఆ బుట్టలు వేరుగున్నాయి, ఈ బుట్టలు వేరుగున్నాయి.
ఇది వెల్వెట్ కమలం అండి, లోటస్ అంటారు దీన్ని. అదే మామూలు నార్మల్.
ఇది నార్మల్ బుట్ట కానీ డెకరేట్ చేశారు.
అవును, ఇవన్నీ ఇంటీరియర్ డెకరేషన్ కి కూడా
ఇవన్నీ ఇంటీరియర్ డెకరేషన్ కే బాగున్నాయి.
అవన్నీ బొకేస్, ఫ్లవర్ వాజుల్లో పెట్టే ఐటమ్స్.
బ్యాక్ సైడ్ అన్ని బొకేస్. ఓకే, ఫ్లవర్ వాజులు కూడా ఉంటాయి కదా మన దగ్గర?
అవును ఉంటాయి, ఫ్లవర్ వాజులు కూడా ఉంటాయి.
ఓకే,
అదండి అవన్నీ ఫ్లవర్ వాజులు.
ఆహా, అటు సైడ్ ఫ్లవర్ వాజులు అక్కడ సెట్ చేశారు చూడండి, white and yellow tomato colour లో చక్కగా అవన్నీ ఫ్లవర్ వాజులు అన్నమాట. అవి మెటల్ ఏమొస్తుందండి?
ఐరన్ ఉంటది, చెక్క వుడ్ ఉంటది, ప్లాస్టిక్ ఉంటది, రెండు మూడు రకాల ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, బాగుంది. రీజనబుల్ ప్రైస్ అండి. ఇప్పుడు మనకి హోల్సేల్ అండ్ రీటైల్ గా కూడా ఉంది కదా, హోల్సేలర్ కి
విజయవాడ మార్కెట్ కన్నా తక్కువే ఉంటుంది, విజయవాడలో అమ్మే వాళ్ళకన్నా రేట్ తక్కువే ఉంటుంది.
తక్కువే ఉంటుంది. ఓకే, విజయవాడలో మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, విజయవాడలో అమ్మేదానికంట మన దగ్గర తక్కువే కాస్ట్ ఉంటదని చెప్తున్నారు. ఇవేంటంటే ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటే తగ్గుతూ ఉంటాయంట. సో అందుకని చెప్పేసి మనకి రేట్ అయితే చెప్పలేకపోతున్నారు కరెక్ట్ గా. రేట్ అనేది ఎప్పటికప్పుడు ఐటమ్ ఏంటంటే తగ్గిద్ది, డిమాండ్ ని బట్టి పెరిగిద్ది, అలాగే డిమాండ్ లేకపోతే తగ్గిపోద్ది.
అవునండి.
సో కాబట్టి ఏంటంటే రేట్స్ అనేది మనం కరెక్ట్ గా చెప్పలేము. షాప్ ని అయితే విజిట్ చేయండి. అండ్ అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేసి మాట్లాడండి. ఇంకేమున్నాయండి?
ఇవన్నీ మ్యారేజ్ ఐటమ్స్, మ్యారేజ్ దండలు,
దండలు. ఓకే, గోల్డ్ ఇవి
అవన్నీ మ్యారేజ్ కర్పూరం,
ఇక్కడ కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ
ఇవన్నీ ఫ్లవర్ మ్యాట్,
ఇవి దేనికండి? వాల్ డెకరేషన్ కదా.
మండపం డెకరేషన్, వాల్ డెకరేషన్ కి ఒకదానికి లేదు, ఈవెంట్స్ వాళ్ళు వాడతారు అది.
అవును.
ఇవన్నీ గార్లెండ్స్ రకాలు. ఇదిగోండి మాలలు,
ఇది బాగుందండి, డిఫరెంట్ గా ఉంది ఏంటి ఇది?
రింగ్ అండ్ రింగ్ అని ఇప్పుడు అంతా పచ్చి పూలు ఎలాగో ఆర్టిఫిషియల్ లో కూడా రెడీ అయినాయి అది.
బాగుంది, ఇది డిఫరెంట్ గా ఉంది. ఇదంటే మామూలే కదా, అది కొంచెం డిఫరెంట్ వచ్చింది. సో పైన వచ్చేసి మనకి వైట్, అలాగే తోరణాల, అవి తోరణాల్లో వచ్చినాయి.
అవునండి,
ఓకే, ఇవేంటండి బాల్స్, రౌండ్ బాల్స్?
అవి కూడా హ్యాంగింగ్ అండి, ఇంటీరియర్ డెకరేషన్స్ కే. ఇప్పుడు మన ఇంటి దగ్గర చలువు బందరు వేస్తాం కదా మ్యారేజ్ కి, అక్కడక్కడ తగిలించుకోవడం.
అవును, పందిర్లో తగిలించడానికి. సో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇవన్నీ కూడా బాగున్నాయి.
ఇవన్నీ అవునండి. ఇవన్నీ టాయిలెట్ బాక్సులు అంటారు మొత్తం, టాయిలెట్ బాక్స్.
టాయిలెట్ బాక్స్ ఇప్పుడు పెళ్లిళ్ళకి, పెళ్లి కూతురికి ఇవ్వాలి కదా, కంపల్సరీ టాయిలెట్ బాక్స్ ఇస్తారు.
అవును,
సో దానికండి.
ఇలా వస్తాయి.
ఓ బాగుందియా, డ్రెస్సింగ్ టేబుల్ లా వచ్చింది చక్కగా. ఇవి ఇయర్ రింగ్స్ అండ్ అలాగే మనకి బొట్టు బిళ్ళలు ఇట్లా ఏదైనా వేసుకోవచ్చు అండి డిఫరెంట్ డిఫరెంట్ గా. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ వస్తుంది. సో ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయండి. సో వీటిలో కలర్స్ మోడల్స్ వస్తాయండి.
దీంట్లోనే మొత్తం చాలా మోడల్స్ వస్తాయి. 6 మోడల్స్ దాకా ఉన్నాయి.
6 మోడల్స్ వస్తాయా?
అవునండి.
ఆహా, ఓకే, అవన్నీ మోడల్స్.
ఇదిగోండి, ఇదో మోడల్.
ఓకే. సో అన్ని ఓపెన్ చేయట్లేదండి, మనకి ఏంటంటే మోడల్స్ అయితే చూపిస్తున్నారు. వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ కాస్ట్ ఉంటుంది.
తర్వాత ఇంట్లో పూజకి
ఓకే,
ప్రతిదీ ఈవెంట్ లాగా అయిపోయింది కాబట్టి అన్ని కంపల్సరీ సెట్లు వస్తాయి.
సెట్ లో వస్తాయి. ఇవేంటండి?
అవి ఏమో పావుకోళ్ళు అంటారండి, కాశీ యాత్రకు వాడతారు.
ఆహా, ఇప్పుడు మ్యారేజ్ దగ్గర అలా కాదా?
మ్యారేజ్కే, వైసెస్ మ్యారేజ్కే కాశీ యాత్ర.
మ్యారేజ్ కి ఆహా
కానీ బావగారు కాశీ యాత్ర వేస్తే అదే బామ్మరిది ఆపాలి దానికి.
ఇవి వేస్తారా? ఓకే.
అది ఇది కర్ర, చేతి కర్ర.
కర్ర. ఇదంతా ఒక సెట్ అండి.
అవునండి,
దేనికి సంబంధించి ఇది ఒకసారి చెప్తారా?
బావగారు కాశీ యాత్రకు వెళ్తున్నప్పుడు బామ్మరిది గారు ఆపడానికి ఇది ఈ చెట్టు.
ఆహా, ఓహో, ఇది బావగారు ఇలా పట్టుకొని నిలబడతారా?
నాకు వద్దు మ్యారేజ్ వద్దని చెప్పి అంటే
నా మ్యారేజ్ వద్దు బాబు, నేను కాశీయాత్రకి వెళ్ళిపోతున్నాను అంటారు.
బావగారు వెళ్ళొద్దు, మా అక్కని చేసుకోండి అని అంటారు దానికి.
అవునా, బాగుందండి ఇదంతా సెట్ అనమాట. బావగారు నాకు పెళ్ళొద్దు ఏమొద్దు, నేను కాశీయాత్రకి వెళ్ళిపోతానంటే వద్దొద్దని చెప్పి బావమరిది మా అక్కని చేసుకోండి అని చెప్పి ఈ సెట్ ఇలా అప్పుడు ఆ కార్యక్రమానికి ఇదంతా ఏంటంటే ఒక ఈవెంట్ లాగా ఒక అందరు ఫంక్షన్ వాతావరణం ఉంటుంది కాబట్టి బాగుంటుంది కదా.
అవునండి,
సో ఇలా
ఎక్కువ వైసెస్ మ్యారేజ్లోనే ఉంటది ఎక్కువ.
ఓకే, ఇది ఒక ఆచారం అన్నట్టు.
అవునండి,
ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాం ఇవి తరంబ్రాల చిప్పలండి. అంటే తరంబ్రాలు పోసుకునేటప్పుడు ముందుగా కొబ్బరి చిప్పల్లో పెట్టి పోస్తారు కదా.
కొబ్బరి
ఇంతకు ముందు ఏంటంటే నార్మల్ గానే కొబ్బరి చిప్పల్లో పెట్టి పోసేసేవాళ్ళు.
దాంట్లో డిజైనింగ్.
ఇప్పుడు అంతా కూడా చక్కగా నీట్ గా మనకి ఫోటో షూట్లకి వాటికి బాగుండాలి కాబట్టి ఇవన్నీ డిఫరెంట్ గా అయితే వచ్చాయి.
ఇదిగోండి, ఇది ప్లేను,
అది ప్లేన్ వస్తుంది, ఇది స్టోన్ వర్క్ వస్తుంది.
ఇది స్టోన్ వర్క్.
ఇక్కడ చూడండి.
దీనిలోనే ఇంకా మోడల్స్ వస్తాయి. మనకి ఏది మోడల్ కావాలంటే ఆ మోడల్ తయారు చేపిస్తాం. అంటే ఇది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి రెడీగా చేపించి ఓ 2 days 3 days ఇవ్వగలం.
అవును, ఓన్లీ పెళ్ళిళ్ళ సీజన్ కే కదా. ఓకే, మన ఆర్డర్ ఇచ్చిన 2-3 డేస్ లో ఇచ్చేయగలరు.
అది
ఓకే, వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది కన్యాదానం సెట్. ప్యూర్ బ్రాస్ వస్తుందండి. అండ్ అలాగే మనం బ్రాస్ ఒక చోట కొని ఇవన్నీ డెకరేట్ చేసుకొని ఇవన్నీ కాకుండా ఇక్కడే రెడీమేడ్ గా వచ్చేస్తుంది.
అలాగే డిఫరెంట్ దీనిలో కూడా రేంజ్ ఉన్నాయి ఉంటాయి.
ఓకే,
స్టోన్ వర్క్ పూర్తిగా స్టోన్ వర్క్ కావాలన్నా ఉంటది, మామూలుగా ఇలా నార్మల్ కావాలన్నా ఉంటది. ఇది నార్మల్గా ఉండేది ఒక రేట్ ఉంటది, స్టోన్ వర్క్ ఒక రేట్ ఉంటది, ప్లెయిన్ గా డిజైనింగ్ ఓన్లీ లేస్ వర్క్ వరకు రేట్ ఉంటది.
ఓకే, నార్మల్ కూడా ఉంటుంది. ఓకే, మనకి ఎలా కావాలంటే అలా, ఏ కాస్ట్ లో కావాలంటే ఆ కాస్ట్ లో చక్కగా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయండి. బల్క్ గా తీసుకుంటే కనుక. ఇది కన్యాదానం సెట్, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి ఇదేంటండి?
ఇది గరికి ముంత అంటారండి.
గరిక ముంత. ఓకే,
అవును, దీనిలో కూడా కలర్స్ వస్తాయి. దీనిలోనే వైట్.
ఓకే, గ్రీన్, బ్లూ అన్నీ ఉన్నాయి.
కలర్స్ వస్తాయి.
ఓకే, అవును.
ఎక్కువ వైట్ వాడతారు కొంతమంది, ఒకరు స్టోన్ వర్క్ వాడతారు.
ఇవన్నీ కలర్స్ ఉన్నాయండి. వైట్ ఉంది, అలాగే వర్క్లు ఉన్నాయి, స్టోన్ వర్క్లు. సో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. అసలు పెళ్లి దగ్గర నుంచి, తరంబ్రాల దగ్గర నుంచి, ఇంకా పెళ్లికి కావాల్సిన అలాగే స్టేజ్ డెకరేషన్ కి కానివ్వండి, లేకపోతే పెళ్లికి సంబంధించి ఇంట్లో డెకరేట్ చేసుకోవాలనుకున్నా కానివ్వండి, లేకపోతే పందిరి వేస్తారు చక్కగా, పందిరి డెకరేషన్ కి కానివ్వండి, స్టేజ్ డెకరేషన్ కి, ఇట్లా ప్రతి దానికి కూడా మీరు అక్కడ ఇక్కడ అని ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఉత్సవ్ డెకరేషన్స్ కి విజిట్ చేయండి. ఇక్కడ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఏ సీజన్ కా సీజన్. మనం లాస్ట్ టైం చేసాం, క్రిస్మస్ కి చేసాం, న్యూ ఇయర్ కి చేసాం. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి సో పెళ్లిళ్ళ సీజన్ కి సంబంధించిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ఇదండి.
అవి బిందండి, అది మంగళ స్థానానికి వాడతారు. అది ఉంగరాలది పెద్దది, అది కూడా.
మరి ఉంగరాలు తీస్తారుగా, అది వేరా పెద్దది.
అదే
ఓకే, ఇది మంగళ స్నానానికి బిందె.
ఇది ఉంగరాలు బింది, అదండి ఉంగరాల బింది.
నెక్స్ట్ ఉంగరాలు తీయడానికి చక్కగా ఇది
ఇప్పుడు మంగళ స్థానానికి కూడా ఇదే పెడుతున్నారు.
పెద్ద సైజు కావాలంటే. ఓకే, వీటిలోనే మనకి డిఫరెంట్ కలర్స్, మోడల్స్,
కలర్స్ వస్తాయి, ఫోర్ డిజైన్స్ వస్తాయి.
4 డిజైన్స్. ఓకే, ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఓకే, వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి.
ఉంటాయండి. అంటే వాళ్ళు అడిగే సైజుల కన్నా రెగ్యులర్ సైజ్ ఇది.
మనకి సైజెస్ కావాలని. ఇదే సైజ్ కదా. అవును, రెండు చేతులు పట్టాలంటే ఈ సైజు ఉండాలి.
అవునండి, అదేమో మంగళస్థానం జల్లిడ.
ఇది జల్లు స్నానం అంటారు కదా.
అవునండి,
సో ఇవి జల్లు స్నానం అంటారు కదండి. ఇది మంగళ స్నానాలు, వీటికి సంబంధించిన జల్లెడ అనమాట.
దీనిలో రెండు సైజులు వస్తాయి, చిన్నది పెద్దది.
చిన్న సైజ్ ఒకటి, పెద్ద సైజ్ ఒకటి. ఇది కూడా చక్కగా డెకరేట్ చేసే ఉన్నాయి. ఇవన్నీ అవే, వీటిలో మోడల్స్ అన్ని ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. సో ఇలా అవండి బుట్టల, మనం స్టార్టింగ్ లో చూసాం కదా ఆ బుట్టలు.
అవునండి, అవును. అవి వచ్చేసరికి తలంబ్రాలకి, అంటే పూల కావిడి పెడతారు కదా, ఆ పూల కావిడికి ఆ మోడల్ బుట్టలు.
ఓకే,
ఇవేమో ఫ్రూట్స్ ఎంగేజ్మెంట్ కి.
ఇవి ఎంగేజ్మెంట్ కి. ఓకే, ఒక స్టెప్ ముందుకు వచ్చాం మనం. <laughs> ఎంగేజ్మెంట్ అప్పుడు ఇవి ఫ్రూట్స్ అవి పెట్టేసి పెడతారు కదా,
అవునండి, అంటే ప్రతి దానికని ఏ అకేషన్ కైనా.
స్వీట్స్ కానీ. అవునులే, స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇక్కడ ఇలా నెట్టెడ్ క్లాత్ అయితే వస్తుందండి.
అవును, డైరెక్ట్ గా క్లోజ్ చేసుకోవచ్చు మనం.
డైరెక్ట్ గా క్లోజ్ చేయడానికి.
ఇలాగా క్లోజింగ్,
ఆహా, పైన ఇలాగా లాగేస్తే సరిపోతుంది కదా.
లేస్ వస్తుంది, లేస్ కట్టుకోవడం ఇలాగా.
లేస్ కట్టేయడమే. ఓకే, ఈగలు అట్లాంటి దోమలు వాలకుండా కూడా చక్కగా బాగుంటుంది నీట్ గా. ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్ ఇచ్చుకోవాలన్నా ఇచ్చుకోవచ్చు. ఇదేంటండి
ఫ్యాన్ అండి, ఇది కూడా దీనికి మన కాశీ యాత్ర టైంలో.
అప్పుడు కాశీయాత్రకి ఇసురుకుంటూ వెళ్ళిపోవడమేనా? <laughs> ఓకే, సో ఇదనమాట.
దీనిలో కూడా కలర్స్ వస్తాయి.
ఏది ఇదా?
వీటిలో డిజైన్స్
ఈ విసనకర్రలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయంటండి. ఓ బాగుంది, చక్కగా సమ్మర్ లో కూడా పనికొచ్చేలా ఉంది. ఓకే
ప్లేన్ కూడా వస్తుంది, ఇలా ప్లేన్
ఓకే, అలా ప్లెయిన్. వీటిలో కలర్స్. ఇప్పుడు మనం పెళ్లి కొడుకు తలపాగాలు చూస్తున్నామండి. ఇవి తలపాగా అన్నమాట. ఇవి కూడా డిజైన్స్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి.
ఉంటాయి. ఇదిగోండి మేడం.
ఓకే, ఇవన్నీ మనకి ఇది గోల్డ్ వచ్చింది కదండి.
అవును,
అసలు ఇవి ఈ మోడల్స్ ఇక్కడ తప్ప మన విజయవాడలో ఎక్కడ ఉండవు కదండి.
ఇవన్నీ డిఫరెంట్ గా ఉండే మోడల్స్ ఉండవు. ఈ మామూలు రెగ్యులర్ గా దొరికే ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే,
ఏంటంటే కలర్స్ డిఫరెన్స్, కాంతారా మోడల్ అని ఇప్పుడు లేటెస్ట్ గా మీ చేతిలో ఉన్నది కాంతారా.
అవును. ఇది కాంతార మోడలా?
అవునండి,
ఓకే. ఇప్పుడు వీటిలోనే డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి.
అవునండి. ఇదిగోండి ఇప్పుడు అది ఒక మోడల్, ఇది మైసూర్ మోడల్.
మైసూరు. ఓకే, చాలా బాగున్నాయండి. వీళ్ళ దగ్గర ఏంటంటే ఈ తలపాగాలు 75 రూపీస్ నుంచి ఉన్నాయండి, 750 వరకు కూడా ఉంటాయంట. సో వీటిలో మనకి డిఫరెంట్ కలర్స్ మోడల్స్ అండి. పింక్, బ్లూ అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 75 రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. అండ్ 750 వరకు కూడా ఉంటాయి అన్నమాట. మనం ఎంత మ్యారేజ్ ఎంత గ్రాండ్ గా చేసుకున్నా ఈ తలపాగాలు గ్రాండ్ గా ఉంటే ఆ లుక్కే వేరుగా ఉంటది. సో డిఫరెంట్ గా పెళ్లి కొడుకుకి సంబంధించిన ఐటమ్ అన్నమాట ఇది. చాలా మంచి మోడల్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి క్లాత్ చూడండి, రామ్రాజ్ ఇది ఏమంటారు పంచెలు ఉంటాయి కదా, రామ్రాజ్ క్లాత్ అన్నమాట. ఆ క్లాత్ తో తయారు చేసిన తలపాగాలండి ఇవి. మనకి ఓపెన్ కూడా చేస్తున్నారు చూద్దాము. ఇది చూస్తున్నారా, రామ్రాజ్ కాటన్. ఇది సిల్క్ వస్తుంది అనమాట, రామ్రాజ్ సిల్క్ వస్తుంది. ఇది వచ్చేసి కాటన్ వస్తుంది. సో డిఫరెంట్ మోడల్స్ అండి, మంచి క్వాలిటీ ఉంటుంది. గ్రాండ్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయండి. వీటిలో కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. ఓకే, ఇప్పుడు మనం చూసేవి తలంబ్రాల ఐటమ్స్ లో ముత్యాలు అనమాట అండి. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కూడా ఉంటాయి. 14 కలర్స్ వరకు వస్తాయండి. ఆ కలర్స్ ఏంటో చూద్దాం. ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఇంకా
ఇంకా కలర్స్ ఉంటాయి. శాంపిల్ గా మనము ఈ 8 కలర్స్ చూపిస్తున్నాం. టోటల్ గా 14 కలర్స్ వస్తాయి. మ్యారేజ్ గార్లైన్స్ అండి. ఇవి వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 100 రూపీస్ దగ్గర నుంచి ఉంటుందండి. 1500 రూపీస్ వరకు కూడా ఉంటుంది. వీటిలో వచ్చేసి ఒక 15 మోడల్స్ వరకు వస్తాయి అన్నమాట. కర్పూరం దండలండి. ఇది వచ్చేసి కర్పూరం దండ అన్నమాట. సో కర్పూరం దండల్లో డిఫరెంట్ మోడల్స్ మనకి ఆ కింద లైన్ లో చూడొచ్చు. అండ్ ఇవన్నీ కూడా పూసల్లో వీటిల్లో మోడల్స్ అండి. కరెక్ట్ గా మనకి 100 రూపీస్ దగ్గర నుంచి కూడా దండలు ఉంటాయి. 1500 వరకు వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి సారె బొమ్మలండి. మ్యారేజ్ తర్వాత సారె పంపేటప్పుడు సారె బొమ్మలని వేస్తూ ఉంటారు కదా, సో అలాగా. అండ్ ఇది వచ్చి గంధపు చెక్క మ్యారేజ్ లో వాడుతూ ఉంటారు. అండ్ ఇప్పుడు మనము మనీ కవర్స్ చూస్తున్నామండి. అంటే మనం సడన్ గా ఏదైనా పెళ్లికి వెళ్లాల్సి వచ్చింది, గిఫ్ట్ ఏమీ కొనలేదు, మనీ పెట్టేద్దాం అనుకుంటున్నాం, కానీ అలా డబ్బులు చేతిలో పెడితే బాగుండదు కదా. సో ఇవి మనీ కవర్స్ అన్నమాట. వీటిలో పెట్టేసి చక్కగా అఫీషియల్ గా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ 25 రూపీస్ నుంచి ఉంటుందండి. ఇంకా హైయెస్ట్ ప్రైస్ ఎక్కడి వరకు 150 రూపీస్ వరకు.
150 రూపీస్ దాకా.
ఓకే, 150 వరకు కూడా ఉంటాయి 25 రూపీస్ నుంచి. చక్కగా డిజైన్స్ ఉంటాయి అన్నమాట వీటిలో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పెళ్లికి సంబంధించి అందరికి ఎవరికి ఎలాంటి ఐటమ్ కావాలి అన్నా సరే ఇక్కడ ఉత్సవ్ డెకరేషన్స్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయండి. చక్కగా హోల్సేల్ గా అయితే చక్కగా తక్కువ కాస్ట్ లో వస్తాయి. సో ఒకసారి విజిట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. సో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe our channel, subscribe our channel. Bye.